అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 115. నిజంగా అంకుల్ తెప్పిస్తున్నారా? నేను రేపు అంకుల్ని అడుగుతాను. అంకుల్ కానీ లేదు అని చెప్పాలి, అప్పుడు చెప్తా నేను ఈ పని. కనీసం బర్త్డే అని కూడా చూడను, వార్నింగ్ టోన్లో చెప్పింది భూమి. సర్లే ఇంక పడుకో, మళ్ళీ రేపు మార్నింగే లేవాలి. ఓకే గుడ్ నైట్ బేబీ అంటూ లైట్ ఆఫ్ చేసి సవిషిత పక్కన పడుకుండిపోయింది భూమి కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ సవి లేచేసరికి తన ముందు ప్రత్యక్షమైంది జాను. ఇదిగో ఫాస్ట్గా లేచి తలస్నానం చేసి హాఫ్ శారీ కట్టుకో, టెంపుల్కి వెళ్ళొద్దాం సరేనా అంటూ పక్కనే ఉన్న భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి లే తల్లి అంటూ తనని కూడా నిద్రలేపింది జాను. ఒక 5 నిమిషాలకి మెల్లగా నిద్రలేచి బద్ధకంగా కూర్చుంది భూమి. గుడ్ మార్నింగ్ ఆంటీ అంది భూమి నవ్వుతూ. ఇదిగో ఫాస్ట్గా నువ్వు కూడా అది రెడీ అయి రాగానే రెడీ అవ్వు అంటూ తన చేతిలో ఒక కొత్త డ్రెస్ పెట్టింది జాను. ఆంటీ నేను ఆల్రెడీ నైట్ వచ్చినప్పుడు ఈరోజు వేసుకోవడానికి తెచ్చుకున్నాను అంది భూమి జాను వైపు చూస్తూ. ఏం కాదు తీసుకో అంటూ తన చేతిలో కూడా పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. ఇక అప్పటికే రెడీ అయ్యి బయటికి వచ్చేశారు రాహుల్ ఇంకా గగన్లు. గగన్ ఇంతకీ వైవిక్ ఎక్కడా అడిగింది జాను మెట్లు దిగుతూ. రెడీ అవుతున్నాడు పిన్ని అన్నాడు గగన్. ఇక రాహుల్ని కూడా పలకరించి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది జాను. అప్పటికే మధు సహస్ర కలిపి సవి కోసం ఇష్టమైన వంటలన్నీ వండడం మొదలుపెట్టారు. జాను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ వాళ్ళతో ముచ్చట్లు చెప్తూ ఉంది. ఒక 5 మినిట్స్కి బయటికి వచ్చాడు Vaivik. Hi Vaivik, good morning wish చేశాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ రాహుల్ అంటూ చిన్న చిరునవ్వు నవ్వి గగన్ వైపు చూశాడు. గగన్ మాత్రం వైవిక్ వైపు కాకుండా ఏటో చూస్తూ కూర్చున్నాడు. ఎన్నాళ్ళు అలా ఉంటావో ఉండరా అనుకుంటూ అంతలోనే ఏదో ఆలోచన వచ్చినట్టు, రే నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే నువ్వు భూమి love చేసుకుంటున్న విషయం మావేకి తెలిసిపోయింది అన్నాడు వైవిక్ కూల్గా. ఆ మాటకి ఒక్కసారిగా గగన్ కళ్ళు పెద్దవి అయ్యాయి. రే ఏం మాట్లాడుతున్నావ్రా? అయినా ఎవరికి తెలిసింది? డాడీకి తెలిసిందా లేదంటే డాడాకి తెలిసిందా అనుమానంగా అడిగాడు గగన్. అర్జున్ మావయ్యకే తెలిసింది, యాక్చువల్గా నిన్న నేనే చెప్పాల్సి వచ్చింది అన్నాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ చెప్పు. నువ్వు చెప్పావా? కానీ ఎందుకురా అడిగాడు గగన్ వైవిక్ వైపు చూస్తూ. అది అలా జరిగిపోయింది లేరా, తర్వాత చెప్తానులే అంటూ ఇక అర్జున్ వాళ్ళు రావడంతో వాళ్ళతో ముచ్చట్లు పెట్టాడు వైవిక్.
ఇక్కడ సవి రెడీ అయి రాగానే భూమి కూడా స్నానానికి వెళ్ళింది. ఇక ఇద్దరు రెడీ అయిపోయాక భూమి సవికి అందంగా జడవేసి పూలు కూడా పెట్టి తనతో పాటు కిందకి వచ్చింది. భూమిని చూసిన గగన్ కళ్ళు ఫ్రీజ్ అయిపోయి ఉండిపోతే, సవిషితాన్ని చూసిన రాహుల్ స్టన్ అయిపోయి అలా ఉండిపోయాడు. వావ్ సవి, నిజంగానే ట్రెడిషనల్ వేర్లో నువ్వు చాలా బాగున్నావు, అచ్చం తెలుగు అమ్మాయిలా ఉన్నావు అంటూ లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంప్లిమెంట్ ఇచ్చాడు రాహుల్. Thank you బావా నవ్వుతూ సమాధానమిచ్చింది సవి. హాయ్ భూమి, నువ్వు కూడా చాలా బాగున్నావు అన్నాడు రాహుల్. Thank you అన్నయ్య నవ్వుతూ చెప్తూ సవి వెనకే నడిచింది భూమి. ఇక సవి వాళ్ళు కూడా రావడంతో అందరూ గుడికి స్టార్ట్ అయ్యారు. వైవిక్, గగన్, రాహుల్, సవి, భూమి ఐదుగురు ఒక కారులో స్టార్ట్ అయ్యారు. సవిషిత రాహుల్తో నవ్వుతూ ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటే ఎందుకో వైవిక్కి అంతగా నచ్చడం లేదు. తనలో అసహనం పెరుగుతూ ఉంది, కానీ దాన్ని బయటికి కనిపించనివ్వకుండా సైలెంట్గా జరిగేది చూస్తూ ఉన్నాడు. ఇక గుడికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ కాలేజ్కి రెడీ అయిపోయారు భూమి ఇంకా సవిషిత. సరే జాగ్రత్తగా వెళ్ళండి ఇద్దరు, అండ్ లంచ్ అవర్ తర్వాత క్లాసెస్ ఏం లేవు కదా అడిగింది జాను. మమ్మీ అసలు అయితే ఈరోజు ఇప్పుడు కూడా వెళ్ళకపోదుము, కానీ ప్రాక్టికల్స్ ఉన్నాయి, అందుకే వెళ్ళక తప్పడం లేదు అంది సవి. సరే సరే నాకు అర్థమైంది, కానీ వెళ్ళండి అంటూ ఇద్దరిని పంపించి లోపలికి వచ్చింది జాను. ఇక ఇద్దరు కాలేజీకి వెళ్ళి క్లాసెస్ అటెండ్ అయ్యి మధ్యాహ్నం వరకు అక్కడే ఉన్నారు. వెళ్దామా అడిగింది భూమి సవి వైపు చూస్తూ. హా వెళ్దాం, కానీ రాహుల్ బావ వస్తానన్నాడు, రాహుల్ బావ వస్తే వెళ్ళిపోదాం అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు వైవిక్. ఇదేంటి రాహుల్ అన్నయ్య వస్తాడు అనుకుంటే వైవిక్ అన్నయ్య వచ్చాడు అంది భూమి వైవిక్ వైపు చూస్తూ. అప్రయత్నంగా సవి చూపులు కూడా వైవిక్ మీద పడ్డాయి. వైవిక్ మాత్రం వీళ్ళని సీరియస్గా చూస్తూ అక్కడి నుంచి సియా దగ్గరికి వెళ్ళాడు. హాయ్ వైవిక్, ఈరోజు నిజంగా నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు అంది సియా వైవిక్ ముందు వగలిపోతూ. నిన్ను చూడకుండా ఒక్కరోజైనా నేను ఉండగలనా చెప్పు అన్నాడు వైవిక్ సియా ముంగురులు చెవి వెనక్కి సర్దుతూ. ఇది కాలేజ్ అనుకుంటున్నారా లేదా పబ్లిక్ పార్క్ అనుకుంటున్నారా అరుస్తూ అడిగింది సవి. ఓయ్ ఆయన నీకెందుకు, వస్తున్నాడుగా నీ బావ రాహుల్ గాడు, వాడితో పాటు వెళ్ళిపో అన్నాడు వైవిక్. ఎందుకో వైవిక్ మాటలు కొంచెం తేడాగా అనిపిస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు భూమి ఇంకా సవిషితాలు.
భూమి, బావ మాటల్లో నాకెందుకో జెలస్ కనిపిస్తుంది, అది నిజమేనా లేదా నేనే అలా భ్రమపడుతున్నానా అడిగింది సవి. నాకు కూడా అన్నయ్య జెలసీ ఫీల్ అవుతున్నాడు అనిపిస్తుంది. నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో, రాహుల్ అన్నయ్య నీతో మాట్లాడుతుంటే వైవిక్ అన్నయ్య ఎందుకో ఉడికిపోతున్నాడు. లేదు లేవే, మరీ మనమే ఎక్కువ ఊహించేసుకుంటున్నాం అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు Rahul. Hi hi, sorry late అయిపోయింది అంటూ వీళ్ళ వైపు చూస్తూ అనుకోకుండా వెనకే ఉన్న వైవిక్ వైపు చూశాడు. హే వైవిక్, అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అడిగాడు రాహుల్. నా గర్ల్ ఫ్రెండ్ ఇక్కడే చదువుతుంది, సో తనని మీట్ అవ్వాలి అని వచ్చాను. You guys carry on, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను అంటూ చెప్పడంతో ఇక భూమి ఇంకా సవిషితాలని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాహుల్. భూమి, నువ్వు మంచి ఫుడ్డీ అని విన్నాను, నిజమేనా అడిగాడు రాహుల్. అంటే మరి అన్నయ్య, అది నిజమే, నాకు ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టం అంది భూమి. కానీ నిజంగా నువ్వు ఎక్కువ తింటావు అంటే అసలు ఎవరూ నమ్మరు తెలుసా. అయినా జంక్ ఫుడ్ తింటూ కూడా హెల్తీగా ఎలా ఉంటున్నావు? కొంచెం నీ టిప్ కూడా నాకు చెప్పవా, నేను కూడా ఫాలో అవుతాను. ఇదిగో నిన్న ఈవినింగ్ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాక ఒక ప్లేట్ పానీపూరి తిన్నాను, మార్నింగ్కి 3 పింపుల్స్ వచ్చేసాయి. ఇలా అయితే నేను హైదరాబాద్ ఫుడ్ని అస్సలు ఎక్స్ప్లోర్ చేయలేను అన్నాడు రాహుల్. అన్నయ్య ఎక్సర్సైజ్ చెయ్యు, హ్యాపీగా నువ్వు ఏ ఫుడ్ కావాలి అంటే ఆ ఫుడ్ తినొచ్చు, లేదంటే యోగా కూడా మంచి ఆప్షన్ అంది Bhoomi. Okay, I will try, కానీ నువ్వు నేను కలిసి హైదరాబాద్లో ఉన్న ప్రతి ఫుడ్ టేస్ట్ చేద్దాం. You will be my foodie partner from now Bhoomi వైపు చూస్తూ చెప్పాడు. హా ఓకే ఓకే అంది భూమి ఎగ్జైట్ అవుతూ. సరిపోయింది, ఇద్దరికిద్దరు సరైన వాళ్ళు అంది సవి. ఇక ఇల్లు రావడంతో కార్ సైడ్కి పార్క్ చేశాడు రాహుల్. భూమి సవి ఇద్దరూ లోపలికి పరుగు తీశారు. వచ్చారా, మీకోసమే వెయిట్ చేస్తున్నాము. అవును, ఇంతకీ వైవిక్ ఎక్కడా? ఇందాక మాయమైపోయాడు, ఇప్పటికి వచ్చి కనిపించలేదు. రిషి, వైవిక్ ఎక్కడికి వెళ్ళాడు, నీకేమన్నా చెప్పాడా అడిగింది మధు. నీ కొడుకుకి నాకు చెప్పే అలవాట్లు కూడా ఉన్నాయా? చెప్తే గిప్తే నీకే చెప్పాలి అన్నాడు రిషి. రిషి మాట్లాడిన దానికి మూతి తిప్పుకుంటూ నూరా బంగారం అంటూ సవిని తీసుకుని అక్కడి నుంచి ముందుకు వెళ్ళింది మధు. సహస్ర భూమి వైపు చూస్తూ, భూమి రామ్మ నువ్వు కూడా అంటూ భూమి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళింది సహస్ర. అర్జున్ రిషి వైపు చూస్తూ, ఎరా మినీ బస్ బుక్ చేయమన్నాను, బుక్ చేసావా? హా, పికప్ ఇక్కడికే పెట్టానురా, రేపు ఈవినింగ్ పికప్ అన్నాడు రిషి. సరే, వీళ్ళు అన్ని యాత్రలు పూర్తి చేసుకుని వచ్చేసరికి 1 మంత్ పడుతుంది అన్నాడు అర్జున్. హా ఈజీగా, మరి నార్త్ సౌత్ అన్ని కలిపి ట్రిప్ వేయాలి కదా అనుకుంటూ ఉన్నారు కదా అన్నాడు రిషి. ఆ మాటకి సుధా గారు, భానుమతి గారు, లలిత గారు మాట్లాడుతూ, హా, మరి ఇప్పటి వరకు మిమ్మల్ని చూసుకుంటూ మీకు పెళ్ళిళ్ళు చేసి ఆ తర్వాత మీ పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉన్నాము. మరి మాకంటూ కొంచెం లైఫ్ ఎంజాయ్ చేయాలి కదా. అందుకే మాకు మనసు ప్రశాంతంగా అనిపించేది ఈ వయసులో తీర్థయాత్రలు. సో అవి కంప్లీట్ చేసుకుని వస్తాము అన్నారు నవ్వుతూ. ఆ మాటకి అర్జున్, విరాజ్, రిషి కూడా నవ్వుతూ, మాకు తెలుసు, అందుకే మీరు మళ్ళీ ఇబ్బంది పడకూడదు అని స్లీపర్ బస్ బుక్ చేశాను అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.